ఏర్చూరి సింగన బమ్మెర పోతనను భక్తితో ఉపాసించిన ఉత్తమ కవి. ఆ ప్రభావంతో ఏర్పడిన సంస్కార బలంతో భాగవతం ఒక పరమ మంత్రంగా సంభావించి దానిని పలుకుతానంటున్నాడు. ఎయ్యది కర్మబంధముల నెల్ల హరించు విభూతి కారణం బెయ్యది, సన్మునీంద్రులకు నెల్ల కవిత్వ సమాశ్రయంబు మున్నెయ్యది, సర్వమంత్రముల నేలిన దెయ్యది, మోక్షలక్ష్మి రూపయ్యది, దాని వల్కెద సుహృద్యము భాగవతాఖ్య మంత్రమున్. ఆ ఆ భాగవతం అంటే భగవంతునికి సంబంధించిన గుణగణాలను ప్రపంచించి చెప్పే ఒక మహామంత్రం. అది కర్మల వలన కలిగే బంధాలన్నింటినీ తొలగించి వేస్తుంది. పొందదగిన గొప్ప సంపదలన్నింటినీ భక్తులకు సిద్ధింపచేస్తుంది. నిత్యసత్యమైన పరతత్వాన్ని మాత్రమే పలకాలనే పట్టుదలగల మహర్షులు వాల్మీకి, వ్యాసుల వారికి అత్యద్భుతమైన కవిత్వభిక్ష పెట్టింది. మంత్రాలన్నింటినీ ఏలిన మహామంత్రం అది. ఒక్క మాటలో చెప్పాలంటే అది అందరూ అందుకోవలసిన మోక్షలక్ష్మియే. భక్తుల హృదయాలలో భద్రంగా నెలకొని ఉండేది ఆ మంత్రమే. కనుక నేను దానినే వాక్కులతో ఉపాసిస్తాను.